పవన్ కళ్యాణ్ తిరుపతి పర్యటనను ఒకసారి మనం విశ్లేషిస్తే ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున ఎర్రచందనం స్మగ్లింగ్ జరిగింది. 1,30,000 చెట్లు నరికేశారు. 5,000 కోట్ల ప్రభుత్వ ఆదాయానికి గండిపడింది అని ఏకరువు పెట్టారు. అలాగే మామండూరు మంగళం గోడౌన్లో 2.65 లక్షల టన్నుల ఎర్రచందనం ఉన్నట్టు 2 నుంచి 5 వేల కోట్ల విలువ ఇది చేస్తుందని అధికార వర్గాలు అంచనా వేశాయి. ఇందులో పవన్ కళ్యాణ్ నేతృత్వం వహిస్తున్న అటవీ శాఖలో ఈ మొత్తం వ్యవహారం అవినీతితో కేంద్రీకృతమైందని ఆయన గుర్తించాలి. అలాగే మొత్తం వైసీపీ వాళ్ళే స్మగ్లింగ్ చేసేశారనడం కూడా కరెక్ట్ కాదు. స్మగ్లర్కు పార్టీలు ఏమీ ఉండవు. ఏ పార్టీ అధికారంలో ఉంటే వాటికి వాళ్ళు కొమ్ము కాస్తారు, పార్టీ ఫండ్స్ ఇస్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ పోతారు. అలాగే అటవీ శాఖలో ఉండే ఇంటి దొంగలు కీలక పాత్ర పోషించందే అటవీ ప్రాంతం నుంచి ఒక్క మొక్క కూడా, ఒక్క కొయ్యను కూడా తీసుకోవడం సాధ్యం కాదు. అనువనువు వాళ్ళకి తెలిసే జరుగుతుంది. గతంలో కూడా చాలా మంది అటవీ అధికారులు పట్టుబట్టారు. అలాగే అడవుల నుంచి బయట వచ్చిన ఎర్రచందనాన్ని తరలించాలంటే పోలీస్ శాఖ ప్రమేయం లేనిదే రవాణా సాధ్యం కాదు. గతంలో కొందరు పోలీస్ అధికారులు ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ వాహనాలకు పైలటింగ్ చేశారు. ఉద్యోగాలు పోగొట్టుకున్న చరిత్ర ఉంది. అతిపెద్ద ఎస్పీ స్థాయి అధికారులు కూడా ఇందులో మిళితమైపోయి ఉన్నారు. దాదాపుగా ఒక్క రోజుకి కోటి రూపాయల చొప్పున స్మగ్లర్ల నుంచి అధికారులకు అందిందంటే ఇది పెద్ద రాకెట్. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ ఆవేదనని పక్కన పెట్టి ఆచరణకి దిగాలి. ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి, ఇంకా ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించకూడదు. వీళ్ళందరి మీద, అక్రమాలకు పాల్పడే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాలి. అలాగే ఇప్పటికే క్రిమినల్ కేసులు 5,000 కోట్ల విలువైన సంపద పోయిందంటున్నాడు. మరి వీళ్ళ మీద అంత కేసులు పెట్టే ఉంటారు. ఇప్పుడు వాటిలో కూడా మనకు బిఎన్ఎస్ఎస్ ప్రకారము, గతంలో సిఆర్పిసి ప్రకారము పాత కేసులు కూడా ఆధారాలు ఉంటే తిరగదోడడానికి ఒక మెమో కోర్టులో ఫైల్ చేస్తే పర్మిషన్లు వస్తాయి ఆధారాలు చూపించినప్పుడు. కాబట్టి తిరిగి దర్యాప్తు ప్రారంభించవచ్చు. ఆ దిశగా చర్యలు తీసుకోకుండా ఇంకా ఈ వేదనలు, విమర్శలు అర్థం లేకుండా పోతున్నాయి. కాబట్టి ఈయన అధికారంలో ఉన్నాడు, ప్రతిపక్షంలో కాదని గమనించాలి. తక్షణం వీళ్ళందరినీ ముందు పనిచేసి నేరాలు చిక్కున్న అందరినీ ఆ కేసులు సమీక్షించి తిరిగి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఈ స్మగ్లింగ్ని అరికట్టాలి. ముందుగా ఇంటి దొంగల పని పట్టకపోతే, పోలీస్ శాఖలో ప్రమేయం ఉన్న ఇలాంటి వాళ్ళని ఏరి వేయకపోతే మీ లక్ష్యం నెరవేరదని, లక్ష్యాన్ని నెరవేరేదానికి చిత్తశుద్ధితో మీరు పనిచేయాలంటే అటవీ శాఖలో ఉండే ముందు ఇంటి దొంగలు ఏరేయమని ప్రజలంతా కోరుతున్నారు. అలాగే ఎర్రచందనం పట్టుబడినప్పుడు ఇతర రాష్ట్రాల్లో అది మనకే చెందాలా అన్న ఒక మంచి పాయింట్ ఆయన గుర్తించారు. ఇది వాస్తవమే. దొంగతనం కేసుల్లో కూడా ఇతర రాష్ట్రాల్లో దొంగలు ఉంటే కూడా వాళ్ళ నుంచి రికవరీ చేసి ఆయా రాష్ట్రాలకు ఇచ్చేస్తారు. అంటే బాధితులు ఏ రాష్ట్రంలో ఉంటే వాళ్ళకి ఇస్తారు. ఇక్కడ బాధితులు రాష్ట్ర ప్రభుత్వమే కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంకే చెందాలి. ఇది ఇప్పటికే చర్యలు తీసుకోవాల్సింది. మంచి వ్యూ పాయింట్. ఆ దిశగా పవన్ కళ్యాణ్ సక్సెస్ కావాలని ప్రజలంతా కోరుతున్నారు.